అమ్మఒడి రాలేదని కంగారు పడద్దు. అర్హులు ఎంతమంది ఉన్నా అక్కడ అందరికీ కూడా డబ్బులు వేస్తాం. మనమిత్ర, వాట్సాప్, గ్రామ వార్డు సచివాలయంలో 16 నుంచి వినతులు తీసుకుంటాం. 2000 నా బ్యాంకు ఖాతాలో పడినట్లు నిరూపించకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయి. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే అర్హులు ఎంతమంది ఉన్నా కూడా తల్లికి వందనం పథకం కింద సాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని మంత్రి గారు తెలియజేశారు. తల్లికి వందనం నిధులు బ్యాంకు ఖాతాలో పడుతూ ఉన్నాయి, ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. అయితే సోమవారం నుంచి మనమిత్ర, వాట్సాప్, అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి డేటాలో పొరపాట్లు కూడా ఏమైనా ఉంటే పరిశీలించుకునే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఇక 2% తల్లుల బ్యాంక్ ఖాతాలు యాక్టివ్గా లేకపోవడంతో నిధులు వెనక్కి అయితే వచ్చాయి. ఖాతాలను యాక్టివ్ చేసుకోవాలని వారి ఫోన్లకు సందేశాలు అయితే పంపించాం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిలోనే తల్లికి వందనం పథకాన్ని అయితే అమలు చేశాం. 1వ తరగతి ఇంటర్మీడియట్ మొదటి ఏడాదిలో చేరే విద్యార్థులకు జులైలో అమలు చేస్తాం. తల్లులు లేని పిల్లలు ఉంటే వారికి తండ్రి లేదా సంరక్షకుల ఖాతాలో జమ చేస్తాం. అనాథాశ్రయాల విషయంలో రీవాలిడేట్ చేసి జిల్లా కలెక్టర్ ఖాతాలో వేస్తామని చెప్పేసి అన్నారు. ఇక ఆ లక్ష్యం సాధించలేకపోయినా కూడా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇక్కడ తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకి ఈరోజు రేపు ఈ 2 రోజులు జమ అవుతాయి అన్నమాట. ఈ 2 రోజులు జమ అవ్వకపోతే సోమవారం నుంచి మనం ఏం చేయాలంటే ఇక్కడ తల్లికి వందనంకి సంబంధించి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళచ్చు, లేదంటే మన మిత్ర వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది కదా, ఆ వాట్సాప్ నెంబర్కి సంబంధించి మన దాంట్లో సేవ్ చేసుకొని వాట్సాప్ నుంచి అయితే మనం అయితే ఆ పథకానికి సంబంధించి చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇదే మనకి వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించిన నెంబర్ అనమాట. 9552300009 అనేది వాట్సాప్ నెంబర్ అయితేనే. ఈ నెంబర్ ఒకవేళ మీ దాంట్లో లేకపోతే మీ ఫోన్లో సేవ్ చేసుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత మనకి సో మీకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అక్కడ మీరు ఇక్కడ మెసేజ్ బాక్స్ దగ్గర హాయ్ అని టైప్ చేసినట్లయితే దీనికి సంబంధించి వారైతే పంపించడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఒకరికైతే మనం చెక్ చేయడం అయితే జరిగింది. అలా చెక్ చేసినప్పుడు మనకి ఏం జరిగిందంటే ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు మీరు సేవను ఎంచుకోండి అన్నప్పుడు సేవను ఎంచుకున్నప్పుడు దీనికి సంబంధించి ఇలా వస్తాయి. ఇక్కడ మీరు దీనికి సంబంధించి ఈ సేవను ఎంచుకోండి అనే దగ్గర క్లిక్ చేసినట్లయితే దాని మీద తల్లికి వందనం అని చెప్పేసి వస్తుంది కదా, దాని మీద అయితే క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేసి కింద తల్లికి వందనం 2025 ఆర్థిక స్థితి మీద దీని మీద ఓకే చేసినట్లయితే ఇక్కడ మీకు మీ తల్లి ఆధార్ నెంబర్ నమోదు చేయండి అని చెప్పేసి వస్తుంది. ఇక్కడ మీ తల్లికి సంబంధించి ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ ఎవరికి వస్తుందో వారి ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మొత్తం పూర్తి వివరాలు అయితే మీకు అన్నీ వస్తున్నాయన్నమాట, క్లియర్గా తెలుస్తుంది. అక్కడ మీకు ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో మీరు అర్హులైతే ఉన్నారు, మీకు డబ్బులు అయితే ఇంకా రాకపోతే డబ్బులు అయితే మీ ఖాతాలకు వస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మీరు అందరూ చెక్ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.